Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది రెండు వందల పది గజాలు west face three bedroom house, two ten square yards west face three bedroom house. ఇది rampally, rampally దగ్గర ఉందండి. ఒక మంచి వెంచర్లో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. అన్ని ఇల్లుల్లో జనాలు ఉంటున్నారు. దీంట్లో ఈ పక్కనున్న ఇల్లు నూట అరవై నాలుగు గజాలు, one sixty four square yards. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై ఐదు లక్షలు. దీని ప్రైస్ రెండు వందల పది గజాలు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పదిహేను లక్షలు. త్రీ బెడ్రూమ్ హౌస్ కదా. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చినాయి. చూడండి, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయి. అందరు లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉంటున్నారు. పార్కింగ్ పార్కింగ్ ఏరియాకి తీసుకెళ్తున్నాను. ఒక పెద్ద సుడాన్ వెహికల్ వస్తుంది. ఇంకా కనీసం త్రీ బైక్స్ పెట్టుకునేంత చాలా పెద్ద car parking area. Parking area యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిమైనింగ్ చూపిస్తాను. అరౌండ్ ఒక ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందండి ఇల్లు. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. Nineteen point three seven five, fifteen point four one zero. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చేసింది ఆల్రెడీ. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది, గ్లాస్ ఫిట్టింగ్స్, పుట్టి చాలా పెండింగ్స్ ఉన్నాయండి. అన్నీ ఫినిషింగ్ చేసి ఇస్తారు మనకు. వెస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఇక్కడ చూడండి, టైల్స్ వేశారు ఫ్రంట్ ఎలివేషన్లో. టైల్స్ ఒకటి ఈ మధ్యకాలంలో చాలామంది బిల్డర్స్ వాడుతున్నారు, ఇది చాలా బాగుంటుంది. సో చుట్టూతా గ్రానైటే అండి, పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైటే. చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా చూపించాను కదా మీకు. హాల్ మార్బుల్ వచ్చింది. మెయిన్ డోర్ మెయిన్ డోర్ వచ్చేటప్పుడు complete teak wood, original teak wood door. Hall వచ్చేటప్పటికి మార్బుల్ వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా gypsum board of fall ceiling వస్తుందండి. ఇది మొత్తం gypsum board of fall ceiling. Twenty six point four nine zero hall యొక్క పొడవు వెడల్పు చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు.
Eleven point eight one zero U P V C window. ఇది వచ్చినప్పటికి వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో. దీని చుట్టూ గ్రనైట్ బార్డర్ వేశారు చూడండి. టీవీ ఏరియా, టీవీ ఏరియా మంచి టీవీ వచ్చేంత, పర్ఫెక్ట్ టీవీ వచ్చేంత టీవీ ఏరియా ఇచ్చారు. సో ఇది bedrooms, master bedroom and children's bedroom. Guest bedroom మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇది master bedroom and children's బెడ్రూమ్కి వే ఇది. ఇక్కడ టైల్స్ వచ్చాయి. సో వాష్ బేసిన్ వస్తుంది ఇక్కడ, కావాలి అనుకుంటే ప్రొవిజన్ ఇచ్చారు. At the same time common washroom. ఇది వచ్చేటప్పటికి western western style common washroom వస్తుంది. Master bedroom six by six cots వేసుకుంటే లాట్ ఆఫ్ స్పేస్, లేదంటే సిక్స్ బై నైన్ కాట్ కూడా వేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ రావాలని చెప్పాను కదా. Thirteen point four one five, eleven point five six five. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు, చాలా షెల్ఫ్స్. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి, యూపీవీసీ విండో వచ్చింది. బాత్రూమ్ కామన్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, టైల్స్ వండర్ఫుల్గా, లుకింగ్ వైజ్ వండర్ఫుల్గా ఉన్నాయి. ఎగ్జాస్టర్ పాయింట్స్ వచ్చేస్తాయి కామన్గా. Western toilet. ఇక్కడి నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. Eleven point three seven five, fourteen point four nine five. So ఇది త్రీ బెడ్రూమ్. త్రీ బెడ్రూమ్లో ఇది children's bedroom, second bedroom. So మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. లో రూఫ్ అటక చూడండి, ఇది చాలా పెద్దదైన అటక వస్తుందండి. వెస్ట్ కాబట్టి చాలా పెద్దదైన అటక వస్తుంది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మెయిన్ హాల్లోకి వచ్చాను. మెయిన్ హాల్ చాలా పెద్దదిగా ఉంది. సో ఇక్కడ మనము కిచెను, డైనింగ్, పూజా రూమ్ వెళ్ళే దారి ఇది. సో అది చూపించే ముందర మీకు థర్డ్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. థర్డ్ బెడ్రూమ్ వచ్చినప్పుడు గెస్ట్ బెడ్రూమ్ అనుకోండి, లేదంటే third bedroom, common common point of view. So third bedroom యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eleven point three seven five, eleven point five four zero. So ఇది third bedroom. So back side కూడా ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్, చాలా మంది ఉంటున్నారు బ్యాక్ సైడ్ కూడా, ఇంటి బ్యాక్ సైడ్ కూడా. సో మళ్ళీ ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు.
నేను చెప్పాను కదండి, ఇది చిల్డ్రన్స్ సారీ ఇది puja room, dining cum kitchen. So puja room, ఇది పూజా రూమ్ వచ్చింది కరెక్ట్గా, పర్ఫెక్ట్గా, వాస్తు పరంగా కరెక్ట్గా ఉంది puja room. And this is the dining area. So dining area యొక్క డైమెన్షన్స్ చూద్దాము. Eight point four three five, at the same time eight point six seven zero. This is the dining ventilation purpose. U P V C window వచ్చింది. ఇక్కడ డైనింగ్కి వాష్ బేసిన్ వస్తుంది provision. At the same time tiles ఇచ్చేసారు. అండ్ ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి, so this is the kitchen. Kitchen కూడా సఫిషియంట్ కిచెన్ అండి. టూ టెన్ స్క్వేర్ యార్డ్స్కి మంచి సఫిషియంట్ కిచెన్ వచ్చింది. So U P V C window, modular kitchen చేసుకున్న కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? సో ఇది కొంచెం డైనింగ్ ఏరియా అవుతుంది, అందుకని కిచెన్ సైజెస్ ఇక్కడ నుంచి చూద్దాం. Nine point six double five, twelve point one three five. Kitchen చాలా పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి బ్యాక్ సైడ్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా మీకు వాష్ ఏరియా వస్తుంది. బ్యాక్ సైడ్ ఏరియా చాలా పెద్దదిగా వచ్చిందండి. Four and half five feet ఇచ్చారు. సో ఇక్కడ వాటర్ సంపు, ఈశాన్యమూల, ఎగ్జాక్ట్ ఈశాన్యమూల బోరు, చాలా పెద్దదైన టూ టెన్ స్క్వేర్ యార్డ్స్ కదండి, అందుకని చాలా పెద్దదిగా వచ్చింది. చూడండి back side area. So back side ఏరియాలో కూడా కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇల్లులు కొన్ని సోల్డ్ అవుట్, జనాలు ఉంటున్నారు. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి అనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది టూ టెన్ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి ఈ స్కెల్టన్ లెవెల్లో ఉన్నప్పుడు తీసేసానండి వీడియో. సో నేను మళ్ళీ ఈ వీడియోని అరౌండ్ మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆగి మళ్ళీ తీస్తాను, మొత్తం కలర్స్ పెయింటింగ్స్ అయిపోయిన తర్వాత. సో దీని ప్రైస్ వచ్చేటప్పటికి దీని ప్రైస్ ఒకటి పదిహేను లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు బిల్డర్ తోటి. This is a complete house. Parking చాలా పెద్దది, అన్నీ చాలా చాలా పెద్దదిగా వచ్చిందండి. ఇల్లు చాలా బాగా వచ్చింది. Thank you అండి, thank you very much.